హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు 25 రకాల జబర్దస్త్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇక ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మన ఇంట్లో లైటర్ అయితే ఉంటాయి కదా, అవన్నీ పక్కన స్టవ్ పక్కనే పెట్టేస్తే వాటికి తుప్పు అవి పట్టిపోతాయి. ఎక్కువ రోజులైతే వెలగకుండా అలాగే ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మన ఇంట్లో సోడా ఉప్పు ఉంటుంది కదా, మనం ఎండిపోయిన నిమ్మకాయలను పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా సోడా ఉప్పుతో ఆ నిమ్మకాయతో ఇలా లైటర్కి మొత్తం ఈ విధంగా అయితే అప్లై చేసేసేయండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక కాటన్ క్లాత్తో కానీ మొత్తం తుడిచేసామంటే చూడండి లైటర్ అనేది ఇప్పుడు చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే గుడ్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో ఉండే పాత గుడ్లు ఆ గుడ్లు అలా పెట్టేస్తే రెండు కలిసిపోతూ ఉంటాయి. అప్పుడు మనకి ఏది ముందు వాడాలో తెలియదు. అలా మన ఇంట్లో స్టిక్కర్స్ ఉంటాయి కదా, ముందు ఉన్న గుడ్లకి ఈ విధంగా స్టిక్కర్స్ అయితే పెట్టేసామంటే ముందు ఆ గుడ్లు వాడిన తర్వాత మనం తెచ్చుకున్న గుడ్లు అయితే వాడుకుంటే ఇలా ఎక్కువ రోజులైతే ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా టిప్స్ ఉంటాయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ టిప్ అండి, ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ ఈగలు అనేది వచ్చేస్తుంటాయి. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కాబట్టి ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇప్పుడు ఒక కర్పూరం బొల్ల అందులో బాగా నలిపండి. ఇప్పుడు ఆ కర్పూరం కొంచెం కరివేపాకు అయితే ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని ఆ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత ఈ నీళ్ళతో ఎక్కడ ఈగలు ఉంటాయి అక్కడ కానీ ఈ నీళ్ళు అనేది పెట్టేస్తే ఈ స్మెల్కి ఈగలు అనేది రానే రావండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే అగ్గిపెట్టెలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి కొన్ని రోజుల తర్వాత అగ్గిపుల్లలు అనేది మెత్తపడిపోతూ ఉంటాయి. అలా మెత్తపడకుండా ఉండాలంటే మన ఇంట్లో బియ్యం మనం వాడుకుంటాం కదా, బియ్యం, అందులో బియ్యం కానీ బియ్యం బదులు చాక్ పీస్ వేసినా కానీ అలా వేసి కానీ పెట్టేస్తే అగ్గిపుల్లలు అనేది మెత్తపడవండి. చాలా రోజులైతే అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ టిప్ అండి, మనం స్టిక్కర్లు అవి తెచ్చుకున్న తర్వాత ఆ స్టిక్కర్లు వాడేసిన తర్వాత ఆ ప్యాకెట్ అనేది పనికిరాదని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా అయితే చేయండి, తప్పకుండా పనిచేస్తుంది. ఆ స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా విధంగా మధ్యలోకి అయితే బాగా మడిచి పిన్నిల మిషన్తో చుట్టూరు పిన్స్ అయితే వేసేయండి. మన ఇంట్లో అయితే ఏదో ఒక ఏటీఎం కార్డ్స్ అవి ఉంటాయి కదా, కాయిన్స్ చిల్లర అవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే మనం మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా ఇందులో కానీ ఆ ఏటీఎం కార్డ్స్ చిల్లర అవి పెట్టేసి కానీ మనం హ్యాండ్ బ్యాగ్స్ పెట్టేసుకున్నామంటే అవి ఎక్కడికి పోకుండా అలాగే ఉంటాయండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇలా గరం మసాలు, చికెన్ ఫ్రై మసాలు అలా ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం. అలా వాడిన తర్వాత అలా మడత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఆ స్మెల్ అనేది పోతూ ఉంటుంది, కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి. అవన్నీ బాగా చుట్టేసి మన ఇంట్లో అయితే వేస్ట్గా రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అయితే తీసేసి వాటిని అయితే గట్టిగా అయితే ఇలా కట్టేసి ఎక్కడన్నా పెట్టేసామంటే అవి కింద పోదు, వాటి స్మెల్ అనేది అసలు పోనే పోదండి. అలాగే ఎన్ని రోజులున్నా అసలు బాగుంటుంది, మనం వాడుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే మనం రిమోట్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటికి అలాగే వేసేస్తే చిన్నపిల్లలు ఉంటే ఎక్కువ కింద వేసేస్తే ఉంటే పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే రిమోట్కి రెండు సైడ్లు ఇలా రబ్బర్లు అయితే వేసేసేయండి. ఇప్పుడు చిన్నపిల్లకాయలు ఎవరికి ఇచ్చినా కింద వేసినా పగలకుండా రిమోట్ అనేది చాలా రోజులు వస్తుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మన ఇంట్లో అయితే పచ్చెనపప్పు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, పచ్చెనపప్పుకి ఎక్కువ పురుగు పట్టిపోతూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మన ఇంట్లో బిర్యానీ ఆకు ఉంటాయి కదా, ఒక 2 బిర్యానీ ఆకులు తీసుకొని ఆ పచ్చెనపప్పులో బాగా మిక్స్ అయ్యేటట్టు కలబెట్టుకొని మూతగాన పెట్టేసినామంటే ఎన్ని నెలలున్నా పచ్చెనపప్పుకు పురుగు అనేది పట్టనే పట్టదండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు, మనమైతే సాక్స్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఎక్కడంటే అక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాం. ఒక సాక్స్ ఉంటే ఇంకో సాక్ ఉండదు, అలా ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి. సాక్స్ను ఒక ప్లస్ లాగా పెట్టేసి ఇలా మొత్తం అయితే చుట్టేసుకొని ఆ సాక్స్ని అయితే ఇందులో కానీ పెట్టేసామనుకో, చూడండి ఎంత వీడియోలో చూపించిన విధంగా అయితే చేయండి, ఒక లాగా అయిపోద్ది. ఇప్పుడు చూడండి కింద వేసిన ఆ సాక్స్ అనేది ఊడే రావు, మనం ఎక్కడ పెట్టినా మనం వెతుక్కోవాల్సిన పనే ఉండదు. జర్నీస్కి అలాంటి టైంలో కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మనం గాజులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం, గాజులు అవి అయితే వేసేసుకుంటూ ఉంటాం. అలా వేసుకుంటే గాజులు అనేది పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోకుండా ఉండాలంటే మన ఇంట్లో పాత సాక్స్ ఏమైనా ఉంటాయి కదా, ఆ సాక్స్ అయితే ముందు మన చేతికైతే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం గాజులన్నీ అందులో వేసేసి ఆ సాక్స్ అనేది కింద కానీ తీసేస్తే చూడండి ఒక్క గాజు పగిలిపోకుండా చాలా తేలిగ్గా ఈజీగా అయితే గాజులు అయితే మన చేతికి అయితే వేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, కుక్కర్ రబ్బరు అలాగే పెట్టేస్తే కొన్ని విజిల్ రాకుండా అలా ఉంటాయి. అలా కాకుండా కుక్కర్ రబ్బరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక అరగంట తర్వాత కానీ తీసుకొని మనం వాడుకుంటే ఎన్ని నెలలున్నా రబ్బర్ అనేది అలాగే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్, కుక్కర్ విజిల్ రాకుండా ఆ హోల్ అనేది ఏదో ఒకటి ఇరుక్కోపోయి విజిల్ రాకుండా మొత్తం పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు మొత్తం గ్యాస్ మీద పడి గ్యాస్ కూడా చాలా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇదే విధంగా అయితే పనిచేయండి. ఒక సూది దారం తీసుకొని ఆ హోల్స్లో మొత్తం ఈ విధంగా అయితే చేయండి. దాని లోపల ఏమన్నా ఇరుక్కోపోయినా అలాంటివి ఉంటే అవి బయటకు వచ్చేసి అప్పుడు మనం కుక్కర్ విజిల్స్ అవి పెట్టుకున్నా కానీ బాగా వస్తుందండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మన కుక్కర్ ఎంత కడుక్కున్నా కానీ లోపల నలుపు అనేది ఉంటుందండి. అలాంటప్పుడు మన ఇంట్లో ఎండిపోయిన నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయకి కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేసేసి మొత్తం ఇలా అయితే ఒక 2 నిమిషాలు బాగా స్క్రబ్ చేయండి. ఇలా స్క్రబ్ చేస్తే లోపల ఆ ఉప్పుకి నిమ్మకాయకి లోపల ఉండే నలుపు అంతా వచ్చేస్తుందండి. చూడండి మనం ఎంత కడిగినా నలుపు అనేది ఉంటుంది. చూడండి బాగా కడిగిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసి అయితే చూపిస్తాను చూడండి ఎంత మురికి అయితే వచ్చేసిందో.
చూడండి అంతకు ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో.
ఇంకా మన ఇంట్లో అయితే రాగి చొమ్ములు ఉంటాయి కదా, అవి ఎంత కడుక్కున్నాక నలుపు అనేది ఉంటుంది.
ఇంకా.
ఇక్కడ మన రాళ్ళ ఉప్పు అయితే తీసుకునేసి ఇప్పుడు ఎండిపోయిన నిమ్మకాయతో కూడా ఆ రాగి చొమ్ములు తీసామంటే చూడండి మనం రుద్దుతూ ఉంటే తెల్లగా వచ్చేస్తుంది. చాలా ఈజీగా అయితే కడుక్కుని ఇచ్చండి. ఎప్పుడన్నా ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం నెయిల్ పాలిష్ అవి పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మధ్యలో ఏ వేలు వేలికి దగ్గరగా ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలా మధ్యలో కొంచెం తెల్లబాయలు కానీ పెట్టుకునేసి అలాగని మనం నెయిల్ పాలిష్ పెట్టుకుంటే వేలికి వేలికి మధ్య చాలా గ్యాప్ ఉంటుంది, పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నేను ఇంకొంచెం వీడియోలు అయితే చేయగలుగుతానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం అయితే బజార్ నుంచి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అవి తొడాలు తీసినప్పుడు మన చేతులు అయితే మండిపోతూ ఉంటాయి. అలా మండిపోకుండా ఉండాలంటే మనం ఇంట్లో అయితే ఆయిల్ వాడిన తర్వాత ఆయిల్ ప్యాకెట్లు అయితే ఉంటాయి కదా, ఆ ఆయిల్లో ఎంతో కొంచెం నూనె అయితే అలాగే ఉంటుంది కదా, ఆ నూనెని మన చేతులకు కానీ ఇలా బాగా మొత్తం స్క్రబ్బర్ లాగా ఇలా వాడామనుకో ఆ వాసనకి మన చేతులకు అనేది మంటనే మంటదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మనమైతే బ్రూ ప్యాకెట్లు అలా 2 రూపాయల ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవి వాడిన తర్వాత అలాగే చుట్టు పెట్టేస్తాము. అలా చుట్టు పెట్టేస్తే అలా గడ్డ కట్టిపోతూ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చాకునైతే హీట్ చేసేసి ఇప్పుడు అది ఆ కాఫీ పొడి పెట్టిన మీద అనేసామంటే ఇప్పుడు చూడండి ఓపెన్ చేసినా కానీ చూడండి కొంచెం కూడా కాఫీ పొడి బయటికే రాదు. ఇన్ని రోజుల్లో అసలు గడ్డ కట్టదండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే మనమైతే బజార్ నుంచి ఎండుమిరపకాయలు తెచ్చుకుంటే అలాగే పెట్టేస్తే అవి నల్ల పడిపోతూ పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆ ఎండుమిరపకాయలని లైట్గా ఒక 2 నిమిషాలు వేయించేసి అవి చల్లారిన తర్వాత ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ తీసి కానీ పెట్టేసుకుంటే ఎన్ని రోజులున్నా ఎండుమిరపకాయలు అనేది నల్లబడవండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం విమ్ ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. విమ్ వాడిన తర్వాత ఆ ప్యాకెట్ పనికిరాదని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా విమ్ ప్యాకెట్ తీసుకున్న తర్వాత పైన అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత లోపల అయితే విమ్ ఉంటుంది, దాన్ని బాగా వాష్ అయితే చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత చాకుతో అయితే వేట్ చేసేసి అటుపక్క ఇటుపక్క హోల్స్ అయితే పెట్టేసేయండి. హోల్స్ పెట్టేసిన తర్వాత వీటికైతే ఇప్పుడు దారం లాగా అయితే హ్యాంగిల్స్ లాగా అయితే రెండు సైడ్లు ఆ విధంగా అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే ఆ విధంగా చేసేసుకున్న తర్వాత మనం బాత్రూంలో అయితే షాంపూ కవర్లు అలాగే వాడేసిన తర్వాత కింద అయితే పడేస్తూ ఉంటాం. అలా చూసేదానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఆ షాంపూ ప్యాకెట్లన్నీ ఆ విమ్లో వేసేసి కానీ మనం అది నిండిన తర్వాత కానీ పడేస్తే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, మనం బజార్ నుంచి అయితే కందిపప్పు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ పురుగు పట్టిపోతూ ఉంటుంది. అలా పురుగు పట్టిపోకుండా ఉండాలంటే కందిపప్పులో ఎండు కొబ్బరి వేసి కానీ బాగా మిక్స్ చేసేటట్టుగానే కలిపెట్టేసుకుంటే ఎన్ని నెలలున్నా కందిపప్పుకు అనేది పురుగు పట్టనే పట్టదండి. కందిపప్పు ప్లేస్లో ఎండు కొబ్బరి ప్లేస్లో బిర్యానీ కూడా వేయొచ్చు. ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే మనం బజార్ నుంచి అటుకులు అయితే తెచ్చుకుంటాం. అవి ఓపెన్ చేసిన తర్వాత కవర్లు అలాగే పెట్టేస్తే అవి మెత్తపడిపోతూ ఉంటాయి. అలా మెత్తపడిపోకుండా ఉండాలంటే అటుకులు తెచ్చుకున్న వెంటనే వాటిని అయితే ఒక డబ్బాలో అయితే వేసేసి వాటిని బాగా మొత్తం బాగా అదుముకోవాలని అంటే ఎయిర్ బంప్స్ బయటకు పోకుండా మొత్తం బాగా అలా అనుకున్న తర్వాత వాటిలో ఒక 2 ఎండుమిరపకాయలు కానీ వేసేసి మూత పెట్టేసామంటే అటుకులు అనేది మెత్తబడవు, చాలా రోజులు బాగుంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం బజార్ నుంచి అయితే చింతపండు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. చింతపండు సమ్మర్ కాబట్టి ఎక్కువ అయితే దొరుకుతుంటుంది కాబట్టి మనం ఎక్కువ అయితే తెచ్చుకుంటూ ఉంటాము కాబట్టి అది నల్లబడిపోతూ ఉంటుంది. అలా నల్లబడిపోకుండా ఉండాలంటే చింతపండుని ఒక దాంట్లోకి అయితే తీసేసుకుని దాంట్లో ఉండే పీచులు గింజలు అన్నీ అయితే బాగా అయితే మొత్తం అయితే బాగా వేరేసుకునేసిన తర్వాత దాన్ని మొత్తం బాగా అయితే విరతీసేసుకోవాలి అంతా. ఇప్పుడు అందులో మనం వంటల్లో వాడుకుంటాం కదా కల్లుప్పు, అందులో వేసేసుకొని బాగా కానీ మిక్స్ చేసేసుకున్నామంటే ఆ ఉప్పుకి అనేది చింతపండు అనేది పురుగు పట్టదు, నల్లబడదండి. చాలా రోజులైతే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనం సిలిండర్ అయితే తెచ్చుకున్నప్పుడు దాని మూత ఓపెన్ చేయాలంటే మనకి చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఇలా ఫోర్క్ స్పూన్తో ఇలా అనేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ అండి, ఇక నేను నిన్న రాత్రికి అయితే ఇడ్లీ రవ్వకైతే వేసాను. అది బయట పెట్టేసి చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు పొంగిన పిండిని కొంచెం అయితే సగం బయటకైతే అయితే తీసేసాను. మిగతా దాంట్లో కొంచెం సోడా ఉప్పు, కొంచెం సాల్ట్ వేసేసి ఇడ్లీ పిండిలాగా ఈ బ్యాటర్ అయితే కలిపి అయితే పక్కన పెట్టుకునేసాను. మొత్తం అయితే కలపకూడదు, మనం వాడుకునే దాంట్లోనే కలపాలి. మిగతా దాంట్లో ఒక తమలపాకు కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఎన్ని రోజులున్న పిండి అనేది 10 రోజులైనా పులవనే పులవదండి. ఇంకా ఇడ్లీలు ఉడికాయా లేదా అనేది చాలామందికి అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలామందికి తెలుసు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదు. ఇలా ఇడ్లీల పైన ఊరికాట చేయి పెడితే లోపలికి కానీ అది తింటే ఇడ్లీలు ఉడకనట్టండి. ఇప్పుడు చూడండి మా ఇడ్లీలు ఎలా ఉడికాయో. ఇడ్లీలు ఉడికిన తర్వాత వెంటనే అయితే తీయకూడదు అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇలా స్పూన్తో నీళ్ళలో స్పూన్ అద్దుకొని కానీ తీస్తే ఇడ్లీలన్నీ అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి. మా ఇడ్లీలు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చాలా ఇడ్లీ రవ్వ అనేది తక్కువ వేసుకొని మినపప్పు అనేది ఎక్కువ వేసుకుంటాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసుకుంటే ఇడ్లీలు చాలా మెత్తగా చాలా స్పాంజీగా వస్తాయి. దీని కాంబినేషన్ నేను గట్టి చట్నీ కూడా చేశానండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ టిప్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. బాయ్ మరి.